తూనికల కొలతల శాఖ అధికారులు శుక్రవారం పట్టణంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణ మార్కెట్ ప్రాంతంలో పండ్ల దుకాణాలు, తోపుడు బండ్ల వారి వద్ద ఉన్న కాటాలను అధికారులు తనిఖీలు చేశారు. తూకాలలో మోసాలకు పాల్పడుతున్న వారిపై కేసులు నమోదు చేసి కాటాలను స్వాధీనం చేసుకున్నారు. ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదుల మేరకు ఉన్నతాధికారుల ఆదేశాలతో ఆకస్మిక తనిఖీలు చేపట్టినట్లు తెనాలి లీగల్ మెట్రాలజీ అధికారులు బి శేషసాయి, రవి కిషోర్లు తెలిపారు. తూకాల విషయంలో ఎవరైనా మోసాలకు పాల్పడితే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
అట్లా ఇస్తాం లేదు కానీ
హరిప్రసాద్ గారు కొత్తగా వచ్చారు. ఆయన ఆదేశాల ప్రకారము ఈరోజు ఇక్కడ తెనా తెనాలి పట్టణంలో ఫ్రూట్స్ పళ్ళ బళ్ళ పండ్లు బళ్ళ మీద ఆయన కంప్లైంట్లు వచ్చినాయి. ఓసారి ఇన్స్పెక్షన్ చేయమన్నారు. చేస్తే ఇదిగోండి మీరు మీరు చూసినారు కదా, అది తేడాలు. ఇట్లాగే ప్రతి రెండు నెలల నెలలో ఒకసారైనా పె పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. మాకు కూడా ఆదేశాలు వచ్చాయి, దాని ప్రకారం చేస్తున్నాము.
నా కాటాలు జనాలు కరెక్ట్ రేటు కొనరన్నా. అక్కడ యాభైకి ఇస్తున్నారు, అక్కడ నలభైకి ఇస్తున్నారు, ఎంతో తగ్గదాంట్లో. కేజీ వేస్తే యాభై గ్రాములు డెబ్బై గ్రాములే, దానికి ఉన్నంత వార కేజీకి అర కేజీ రావు. తగ్గేదేంటి? యాభై గ్రాములు డెబ్బై గ్రాములు. జనాలు మొగ్గు లేకుండా కొనరు, వాళ్ళకి సవక కావాలి. వ్యాపారస్తులు ఎంత నష్టపోయి తెస్తారు? మేము ఒక రూపాయి కోసమే వస్తుంది. ఇప్పుడు కిలో తీసుకోండి, కాటా పెట్టండి, ఎంత తగ్గింది? యాభై గ్రాములు తగ్గింది, అంత మించి తగ్గదు. అంటే జనాలు దానికి వాళ్ళే అడుగుతారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయ్యా కరెక్ట్ తీసుకో, కరెక్ట్గా అంటే ఎందుకు ఇవ్వము? వాళ్ళు రేట్లు అడిగి మమ్మల్ని దొంగలు చేస్తారట. అది పక్కన రెండు వందలు నాకు నూట యాభైకి అంటాడు. వ్యాపారం పచ్చి వ్యాపారం కదా అది, తప్పక చేయడమే. మాకేమైనా చేయాలని ఇదా దొంగతనంగా చేయాలని లేదు కదా. జనాలు అడిగేదాన్ని బట్టి మేము అమ్ముతాము. అడగకుండా కొన్న వాళ్ళు కరెక్ట్గా ఇస్తాం, రేట్లు అడగకుండా కొన్న వాళ్ళు కరెక్ట్గా ఇస్తాం. ఎవరైనా అడగండి మీరు, రేట్ అడగకుండా కొంటే కరెక్ట్గా ఇస్తాం మేము కాటాలు. ఒక్క గ్రామ్ కాదు, ఒక పది గ్రాములు మాది అదనంగా పోయిద్ది. రేట్లు అడిగితే తప్పదు కదండి మాకు కూడా, పచ్చి వ్యాపారం చేసిన వాళ్ళం తప్పంగా. అది కావాలని ఎవరు చేయం కదా సార్.